నమస్తే, welcome to our channel. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
మేడం, ముందుగా ఛానల్ తరపున అలాగే ప్రేక్షకుల తరపున శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు మేడం.
Thank you. మీకు కూడా, మీకు ప్రేక్షకులందరికీ, చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకులకి విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీకు అందరికీ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలగజేయాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకొకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః.
మేడం, శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఈ కొత్త సంవత్సరంలో సింహరాశి వారికి ఆర్థికంగా, ఆరోగ్యంగా అన్ని విధాలుగా ఎలా ఉండబోతుంది మేడం ఈ సంవత్సరం?
తప్పకుండా సింహరాశి వాళ్ళకి ముందుగా మనం చూసుకుంటే వీళ్ళకి నక్షత్రాలు వచ్చేసి మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వాళ్ళు, పుబ్బ నక్షత్రం పూర్వ ఫాల్గుణ నక్షత్రం అంటాం 1, 2, 3, 4 పాదాల వాళ్ళు, ఉత్తర ఫాల్గుణ నక్షత్రం 1వ పాదం. తర్వాత వీళ్ళకి ఆదాయం 11, వ్యయం 11, రాజ్యభోజ్యం 3, అవమానం 6. ఈ రాశి వారి గురువు మే 15 నుంచి ఏకాదశ స్థానంలో మిథున రాశి యందు లోహమూర్తిగా ధన వ్యయాన్ని ఖర్చు చేస్తున్న శనేష్ మా గురువు. తర్వాత శనేశ్వరుడు వచ్చేసి ఈ రాశికి అష్టమ స్థానంలో లోహమూర్తిగా వ్యవహరిస్తూ, రాహుకేతులు ఇద్దరు కూడా స్వరాశి అండ్ మీ సింహరాశి నందు ప్లస్ కుంభరాశి యందు ఈ రాహుకేతు ఇద్దరు ఉంటూ సువర్ణమూర్తులుగా వీళ్ళకి సామాన్యమైన ఫలితాలు ఇస్తున్నారు. అంటే ఏంటంటే సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా సామాన్యంగా ఉంటుంది, కానీ అకస్మాత్తుగా ఏవో వచ్చేస్తాను కాదు, సామాన్యమైన
అంత గొప్పగా ఉండవు, మరీ అంత హీనంగా కూడా ఉండవు.
హీనంగా అయితే ఉండదు, కొంచెం సామాన్యమైన ఫలితాలే అందిస్తున్నారు. సామాన్య ఫలితాలు రాహుకేతులు ఇస్తున్నారంటేనే అది కొంచెం గొప్పగా ఉన్నట్టే లెక్క. ఎందుకంటే వీళ్ళు ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయంటే ఒక్కొక్కసారి పాజిటివ్, ఒక్కొక్కసారి నెగిటివ్ ఇస్తారు. ఎంత పాజిటివ్ ఇస్తారో అంత నెగిటివ్గా వస్తుంది. అది కొంచెం జాగ్రత్తగా ఉండాల్సింది. అందుకే సామాన్య ఫలితాలు అన్నాం.
వీళ్ళకి ఆదాయ వ్యయాలు ఇవి ఎలా ఉన్నాయి మేడం వీళ్ళకి?
అయితే ఆదాయ విషయంలో చూసుకుంటే ఉద్యోగాల్లోంచి ఎప్పుడైతే ఎవరైతే ఉద్యోగంలో స్థిరత్వం లేదనుకున్నారో ఆ స్థిరత్వం అనేది వీళ్ళకి ఏర్పడే అవకాశం ఉంటుంది. సో స్థిరత్వం రావడము, ఆ ఉద్యోగంలో ముందుకు వెళ్ళడము, సాగడం అనేది జరుగుతుంది. రెండోది ఏంటి అంటే ఒకటి శుభవార్త, రెండోది వీళ్ళకి శుభవార్త. అంటే ఏంటి అంటే ఉద్యోగాల్లో బ్రహ్మాండంగా సాధిద్దాం అనుకున్నప్పటికీ వీళ్ళకంటూ ఒక కాంపిటీటర్ అనేది పక్కనే ఉంటుంటారు. అది వీళ్ళు తోటి ఉద్యోగులు అవ్వచ్చు, వీళ్ళు బాస్ అవ్వచ్చు. సో ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అని కాస్తంత కొంచెం ప్రారంభం ఎప్పటి నుంచి అవుతుంది వీళ్ళకి, జూన్ నుంచి కాస్త ప్రారంభం అవుతుంది. అంతవరకు వీళ్ళకి ఉద్యోగాలు స్థిరత్వం రావడం, ఉద్యోగాల్లో వీళ్ళు రాణించడము, గుర్తింపు ఇవన్నీ కూడా జరుగుతాయి. ఎందుకంటే వీళ్ళకి ఏకాదశ స్థానంలో గురువు, ఎప్పుడైతే ఏకాదశ స్థానంలో గురువు ఉండడం వల్ల ఎప్పటి నుంచో పెండింగ్ పనులన్నీ కూడా సాఫీగా సాగిపోతూ ఉంటాయి. తర్వాత ప్రమోషన్ రావాలనుకున్న వాళ్ళకి ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్రమోషన్ రావడం అనేది ఒక అదృష్టం అయితే ఆ ప్రమోషన్ తీసుకున్నాక ఆ హెడ్తో పడ్డం అనేది ఒక ప్రాబ్లం వీళ్ళకి, ఆ ఇబ్బంది అనేది ఖచ్చితంగా ఉంటుంది ఈ విధంగా. సో వ్యాపారస్తులకి వ్యాపార రంగంలో రాణింపు అనేది బ్రహ్మాండంగా ఉంది ఈ సంవత్సరం వాళ్ళకి. ఆదాయం అనేది బ్రహ్మాండంగా వస్తుంది. అయితే వచ్చిన డబ్బు వచ్చినట్టుగా ఖర్చు అయ్యే అవకాశం కనిపిస్తుంది. కనుక జాగ్రత్తగా పడడం అనేది చాలా ముఖ్యం. ఏ వ్యాపారం చేసినా, ఎందుకు చేస్తున్నా, ఎంతవరకు చేస్తున్నా, ఎవరితో చేస్తున్నా అనేది లెక్క చూసుకోవాలి వీళ్ళు. ఎందుకంటే ఇక్కడ సప్తమ స్థానంలో రాహు, కాస్త మాయలో పడేస్తుంటాడు. ఒక్కొక్కసారి మోసం చేసే అవకాశం ఇస్తుంటాడు, మోసపోయే అవకాశం ఉంటుంది మనకి. మనం ఎవరిదైనా మోసం చేయొచ్చు అని చెప్పి అవకాశం కూడా ఇస్తాడు. అంటే ఏంటి అంటే నేను ఎవరైనా మోసం చేయొచ్చు అని కూడా తత్వాన్ని కూడా ఇస్తాడు. జనరల్గా ఇది చేస్తానని కాదు వీళ్ళు, కానీ చేసే తత్వాన్ని ఆయన కలిగిస్తాడు. అలా కలిగిస్తే మాత్రం ఖచ్చితంగా వీళ్ళు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సప్తమ స్థానంలో ఎప్పుడైతే రాహు ఉంటాడో తెలియకుండానే ఒక మాయలో పడిపోతుంటాం ప్రతిరోజు ఒకటి. రెండోది ఏంటంటే మనకి తెలియకుండా ఒక బద్దకిచ్చేస్తుంటాం. ఈ పని చేయాలన్నా బద్ధకం ముందు వచ్చేస్తుంటుంది. ఆ చేద్దాంలే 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 last end of the day చేస్తాం, అదొకటి వచ్చేస్తుంది. ఇవి రెండు రాకుండా మనం జాగ్రత్త పడాలి. ఎలా అంటే ఈ పని చేయాలంటే ఆ పని ఇప్పుడే చేసేటట్టు ప్లాన్ చేసుకోవాలి. ఏదైనా పని వాయిదా వేయకుండా ముందుకు వెళ్తూ ఉండాలి. ఎవరైనా కొత్త వాళ్ళతో పరిచయం అయినప్పుడు వాళ్ళు ఏంటి, ఎంతవరకు వెళ్తూ ఉండొచ్చు అనేది వీళ్ళు ముందుగా ఒక అనాలిసిస్ చేసుకోవాలి. చేసుకోకుండా వాళ్ళతో ముందుకు వెళ్తే కాస్త ఇబ్బంది అనేది, ఎలాంటి ఇబ్బందులు వస్తాయంటే కారాగారం దాకా వెళ్ళే అవకాశం ఉంటుంది. సో అతిగా ఉండడం వల్ల కారాగారం దాకా వెళ్ళాల్సి వస్తే అవకాశం ఉంది.
అతిగా నమ్మడం వల్ల
కోర్టుకు వెళ్ళాల్సి వస్తుంది. కొన్ని విషయాల్లో ఇబ్బంది పడే అవసరం ఉండదు, వీళ్ళు ఇరికించే అవకాశం ఉంటుంది. ఎవరికి ఇది మెయిన్ ఎక్కువ అంటే ప్రొఫెషనల్ రంగంలో ఉన్న వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ప్రొఫెషనల్స్ మాత్రం ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా మాట్లాడారు, అది రికార్డ్ చేస్తూ వాళ్ళని బ్లాక్మెయిల్ చేయొచ్చు, దానివల్ల వాళ్ళు సఫర్ అవ్వచ్చు. లేదు దాని నుంచి కొట్టుకోవచ్చు, దానివల్ల ఇబ్బంది పడి దానివల్ల కారాగారం వెళ్ళచ్చు. ఇలాంటి జరిగే అవకాశం సింహరాశి వాళ్ళకి ఉంది. ప్రొఫెషనల్ రంగంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు జాగ్రత్తగా ఉండడం ముఖ్యం. ముఖ్యంగా అడ్వకేట్స్, డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా జాగ్రత్తగా ఉండడం. తర్వాత చాలామంది ఏంటంటే కొన్ని ప్రొఫెషనల్స్ నుంచి మారే అవకాశం ఉంది ఈ సంవత్సరం. అంటే నాకు ఈ జాబ్ ఇంట్రెస్ట్ లేదు, నేను ఈ ప్రొఫెషన్ చేయను, నేను ప్రశాంతంగా నా ఊరు వెళ్ళిపోయి పొలం దున్నుకుంటాను అనుకుని వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు ఈ సంవత్సరం. అంటే ఈ సిటీ వదిలేసి పల్లెటూరుకి వెళ్ళిపోయి ప్రశాంతం బతుకుదాం అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అది కొన్ని సింహరాశి వాళ్ళకి ప్రశాంతంగా ఉండాలనుకునే వాళ్ళు కూడా ఉంటారు.
తక్కువ వచ్చినా పర్లేదు, ఈ స్ట్రెస్ నేను భరించలేనని చెప్పి.
అలా వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. అలా వెళ్ళిన వాళ్ళు కూడా ఏంటంటే జాగ్రత్త అవసరం. ఎందుకంటే ఇప్పుడు దాకా అనుకున్న లెక్క వేరు, అక్కడ వెళ్ళాక ఒక లెక్క వేరు. ఎందుకంటే వీళ్ళకి అష్టమ స్థానంలో శనేశ్వరుడు కొంచెం అష్ట కష్టాలు పెడతాడు. ఎందుకంటే ఎప్పుడు కూడా సింహరాశిలో అధిపతి రవి, ఆ సింహరాశికి అధిపతి రవి, తర్వాత కుంభరాశికి అధిపతి శనేశ్వరుడు. ఈ 1 and 8 combination ఎప్పుడు కూడా కాస్తంత ఇబ్బంది పడే లక్షణాలే. ఎప్పుడు సూర్యభగవానుడు శనేశ్వరుడు ఇద్దరు తండ్రి కొడుకులైనా బద్ధ శత్రులుగా చూస్తాం, విరోధులుగా చూస్తాము. దానివల్ల వీళ్ళకి జరిగే పనులన్నీ కూడా చాలా ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. అందువల్ల ఏంటంటే ఒక్కొక్కసారి మానేసి వెళ్ళడం అనేది మంచిగా కాదనేది పర్సనల్ జాతకాన్ని చూపించుకొని ఈ టైంలో నేను ఈ ఊరు వదలొచ్చా, ఈ ఇల్లు మారచ్చా, లేదా ఈ ఉద్యోగం మానచ్చా, లేదా ఈ వ్యాపారం ప్రారంభం చేయొచ్చా, ఇలాంటి పర్సనల్ జాతకాన్ని చూపించుకోవడం ముఖ్యం. చూపించుకొని అడుగు వేయాలి తప్ప గోచార ఫలితాల్లో చూసి ముందుకు వెళ్ళడం అనేది పొరపాటైన పని.
ఇక అవకాశాల పరంగా ఎలా ఉండబోతుంది మేడం? సినీ రాజకీయ ప్రముఖులకి ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం సింహరాశి వారికి?
రాజకీయ నాయకులు అయితే బాగా కష్టపడినా పదవి అయితే వాళ్ళకి ఇవ్వరు.
కష్టపడతారు వీళ్ళు. ఎంత కష్టపడతారంటే అసలు ఎప్పుడు కష్టపడి అంత కష్టపడతారు, కానీ పదవి అయితే రాదు. సో రాజకీయ నాయకులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం. వాళ్ళ జాతకంలో పదవి యోగం ఈ సంవత్సరం ఉందా లేదా, ఈ ఉగాదికి వాళ్ళకి ఆ యోగం ఉందా ఈ సంవత్సరం అంతా, ఈ సంవత్సరం ఆ యోగం లేనప్పుడు వీళ్ళు కష్టపడడం వేస్ట్. ఇవి చూపించుకోవడం చాలా ముఖ్యం. తర్వాత ఇక సినీ రంగ ప్రముఖులు, హీరోలు రంగాల్లో వాళ్ళకి అందరికీ కూడా వీళ్ళకి మంచి ఫలితాలు ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు ఖచ్చితంగా పొద్దున్నే లేస్తారు, వర్కౌట్స్ అవి ఇవి చేస్తూ ఉంటారు కనుక వీళ్ళకి ఆ శనేశ్వరుడు ఒక అనుగ్రహం వీళ్ళకి కలుగుతుంది తప్ప ఆయన వల్ల ఎటువంటి ఇబ్బంది రాదు. ఎందుకంటే ఎవరైతే కష్టపడతారో ఎప్పుడు కూడా పొద్దున్నే లేచాము, సూర్య నమస్కారం చేసాము, మన పని మనం చేస్తున్నాం, కూర్చోకుండా పని చేస్తున్నాం, హ్యాపీగా ఉంటుంది లైఫ్. లేదు వాళ్ళు సంపాదిస్తే మనం తిందాం అని కూర్చున్నాం, వాళ్ళు కష్టపడతారు. లేదు వాళ్ళతో చేపిద్దాము, మనం హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం అన్నా అప్పుడు కష్టపడతాం. రెండోది ఏంటంటే నేను ఏవి నమ్మను, నేను ఏవి చేయను అని చెప్పేసి ఉన్న వాళ్ళకి కష్టపడతారు. ఇలాంటి వాళ్ళు తప్ప రోజు కష్టపడి నిత్యం కష్టపడే వాళ్ళకి శనేశ్వరుడు ఏమీ చేయడు ఎప్పుడు కూడా. ఇప్పుడు చాలామంది చూడండి, మన ఇంట్లో పనిచేసే పని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏ రోజు జాతకం చూపించుకునే అవసరం ఉండదు.
అవును,
మా జాతకం ఎలా ఉందండి, మా జీవితం ఎలా ఉంది అనుకోరు. పొద్దున్నే లేస్తారు, పని చేస్తారు, సంపాదిస్తారు, ఆ డబ్బులు దాచుకుంటారు, ఏవో కొనుక్కుంటారు, ఇల్లు స్థలాలు కొనుక్కుంటారు. అంతేగాని ఈ సంవత్సరం ఇల్లు కొంటామని అడగరు. డబ్బులు పోగేసుకుని ఆ ఉన్న డబ్బులతో వెళ్ళి ఊర్లో వెళ్ళి ఇల్లు కొనేసుకుంటారు.
ఉన్నదాంతో సంతృప్తి చెందుతారు వాళ్ళు.
సంతృప్తి అంటే సంతృప్తి కాదు, వాళ్ళు కావాలంటే సంపాదించుకుంటారు. మళ్ళీ ఇంకొంచెం పని చేయాలి, మా పనమ్మాయి అంటుంది మాకు పొద్దున్న జీతం కొంచెం పెంచండి అమ్మా అనేసి. ఎందుకంటే ఊర్లో ఒక ఇల్లు కడుతున్నామమ్మా, సో అందుకే ఈ సంవత్సరం నుంచి అందరి దగ్గర జీతాలు పెంచుకుంటాం, అనేసి ఈ సంవత్సరం జీతం పెంచండి అందరూ అని చెప్పేసి అలా అలా వాళ్ళు ప్రాక్టికల్గా ఉంటారు, ప్రాక్టికల్గా చేస్తారు. సో వాళ్ళకి ఏ రోజు శనేశ్వరుడు కష్టపడ్డం కానీ బాధపడ్డం కానీ ఉండదు. కష్టాలు రావంటే వస్తాయి, వచ్చినా వాళ్ళందరూ యూనిటీగా ఆ డబ్బులు పోగేసుకుని ఇచ్చుకోవడం చేసుకుని ఉంటుంది. కానీ మనకి మధ్యవర్తిగా బతికే వాళ్ళకి మాత్రమే, మధ్యతరగతిగా ఉండే వాళ్ళకి మాత్రమే ఈ కష్టాలు. ఎందుకంటే అటు ఉండలేము, ఇలాగా హైలాగా ఉండలేము. అలా బతకాలంటే ఉన్న డబ్బు ఖర్చు అయిపోతుంది. సో సింహరాశి వాళ్ళకి అలాంటి పరిస్థితి సిచ్యువేషన్స్ ఉన్నాయి కనుక పర్సనల్ జాతకాలు చూపించుకోవడం చాలా ముఖ్యం. తర్వాత ఇంకెవరికి సంతాన యోగం అనేది బాగుంది వాళ్ళకి ఈ సంవత్సరం. సంతాన యోగం బాగుంది, శుభకార్యాలు చేసే అవకాశాలు, ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి, శుభకార్యాల్లో పాల్గొనే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే అన్నిటికంటే ఏంటంటే నాలెడ్జబుల్ పర్సన్స్ బాగా తయారవుతారు. అంటే ఇప్పుడు దాకా చదవరు మొద్దు అనుకునే వాళ్ళు బాగా చదవడం మొదలు పెడతారు. తర్వాత అసలు ఏమి మాటలు రావు, ఏ వ్యాపారం చేస్తారంటే వాళ్ళు బాగా మాట్లాడి వ్యాపారం చేస్తారు. ఎందుకంటే వీళ్ళకి రాహు ఒక ఇంపాక్ట్ పడుతుంది వీళ్ళ మీద. కేతు అండ్ రాహు ఇద్దరు ఇంపాక్ట్స్ బాగా పడుతున్నాయి. దానివల్ల ఏంటంటే ఓవర్ నైట్ ఎక్స్ట్రీమ్గా వాళ్ళు మాట్లాడడం మొదలు పెడతారు, హీరోగా మాట్లాడేస్తారు.
జీరో అనుకున్నవాడు హీరో అయిపోతాడు,
అన్ని పాయింట్స్ రాయడం కానీ చేయడం కానీ. ముఖ్యంగా రైటర్స్కి చాలా మంచి అవకాశాలు. ఏంటంటే వాళ్ళ కథలు ఇప్పుడు దాకా ఏం రాసినా అసలు ఒక కథ కూడా వినబుద్ధి కాదని ఇప్పుడు మంచి మంచి క్రియేటివిటీ బాగా పెరుగుతుంది వాళ్ళకి. పెరిగి వాళ్ళు మంచి మంచి కథలు రాస్తారు. ఆ ఒక ఎమోషన్ కనిపిస్తుంది. ఇప్పుడు ఏదైనా కథ మనం వినాలంటే దాంట్లో ఏదో ఒక ఎమోషన్ కావాలి కదా, ఆ ఫీల్ ఉండాలి.
ఫీల్ ఉండాలి దానిలో.
ఆ ఫీల్ అనేది, ఆ ఎమోషన్ అనేది ఈ కేతు సింహరాశిలో రావడం వల్ల వాళ్ళకి అది ఖచ్చితంగా ఆ ప్లస్ పాయింట్ చెప్పచ్చు. ఎప్పుడైతే సింహరాశిలో కేతు మే 18 నుంచి వస్తారో జూన్ నుంచి వీళ్ళకి రైటర్స్కి ముఖ్యంగా మంచి మంచి కథలు, మంచి మంచి స్టోరీస్ రాస్తారు. అలాంటి అవకాశాలు బాగున్నాయి.
ప్రొడ్యూసర్స్గా ఎవరైతే ఉన్నారో సింహరాశి వాళ్ళు సినిమాలు లాస్ అయ్యే అవకాశం ఉంది, సినిమాలు ఫ్లాప్ అయ్యే అవకాశం ఉంది. కథ బ్రహ్మాండంగా ఉన్నా హిట్ అవ్వకపోవచ్చు. అందుకని జాతకం చూపించుకోవడం, ఇప్పుడు ఈ సంవత్సరంలో డబ్బు పోతుందా వస్తుందా అని చెక్ చేసుకుని ముందుకెళ్తే మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇంకా ఎవరికి చూసుకోవాలి అంటే విద్యార్థులు. సో విద్యార్థులు మాత్రం చాలా జాగ్రత్తగా చదవాలి. కష్టపడి చదివితే అన్ని ఫలితాలు వీళ్ళకి అదృష్టం బ్రహ్మాండంగా వస్తాయి. పొద్దున్నే లేవడం, కాస్త గణపతి నమస్కారం చేసుకోవడం, చదువు ప్రారంభం చేయడం. ఈ గణపతి నమస్కారం చేసి చదువు ప్రారంభం చేస్తే చదువు బుర్రలో చక్కగా ఎక్కుతుంది. లేకపోతే అది చదువు అనేది అక్కడికి వెళ్ళాక పరీక్ష హాల్కి వెళ్ళాక మర్చిపోతుంటారు. సో అందుకని విద్యార్థులు కాస్త కష్టపడి చదివితే మంచి మార్గాలు ఉన్నాయి. కాకపోతే పొద్దున్నే నమస్కారం చేస్తారు, కాస్త గణపతి నమస్కారం చేసి చదువుకోవాలి అంతే.
ఇక నిరుద్యోగుల పరిస్థితి ఏంటంటారు మేడం?
నిరుద్యోగులు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. అదే ఉద్యోగం అనేది ఇప్పుడు ఉద్యోగస్తులందరికీ శుభవార్త ఏంటంటే ఉద్యోగాలు వస్తాయి, ప్రమోషన్లు వస్తాయి, ఇంక్రిమెంట్స్ పెరుగుతాయి, శాలరీస్ హైక్ అవుతాయి. కానీ దాని దగ్గర భారాలు పెరుగుతాయి. సో ఒక బాధ్యత ఇస్తే దానికి ఇంకో 10 బాధ్యతలు వీళ్ళు చేయాలి. అలాంటి టార్గెట్స్ అనమాట వీళ్ళకి. సో టార్గెట్స్తో కూడిన ఉద్యోగాలు అనమాట వీళ్ళు ఇవన్నీ ఈ సంవత్సరం అంతా. ఈ టార్గెట్ నుంచి బయటపడాలంటే మనం కాస్త ఏదైనా పరిహారం చేసుకుంటూ ముందుకెళ్తే ఆ టార్గెట్ నుంచి అధిగమించవచ్చు. ఇది చేసుకోవాలి.
ఇక మేడం, ఈ రాశిలో ఉన్న వివిధ నక్షత్రాల వారు ఎలాంటి దైవారాధన చేసుకుంటే బాగుంటుందంటారు?
మకా నక్షత్రం వాళ్ళైతే ఈ సంవత్సరం అంతా వీళ్ళు చక్కగా పొద్దున్నే లేవడం, గణపతికి ఆరాధన చేసుకోవడం, శ్రీ గణేశాయ నమః, శ్రీ గణేశాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు చేసి బయటికి వెళ్తే పనులు విజయవంతం అవుతుంది. ఇక పుబ్బా నక్షత్రం వాళ్ళు శ్రీం శ్రీయాయ నమః, శ్రీం శ్రీయాయ నమః అనే మంత్రాన్ని లక్ష్మీ అమ్మవారిని ప్రార్థన చేస్తే అన్నీ అనుకూలంగా జరుగుతాయి. తర్వాత ఉత్తర నక్షత్రం వాళ్ళు వీళ్ళు మాత్రం శివాయ గురువే నమః అనే మంత్రాన్ని ఎక్కువ చేయాల్సి ఉండాలి. ఈ శివాయ గురువే నమః మంత్రం చేస్తుంటే వీళ్ళకి అన్నీ అనుకూలంగా బాగుంటుంది. ఇది చేస్తాం.
ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి సంవత్సరం అంతా కూడా ప్రత్యేకంగా ఏదన్నా రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు వీళ్ళు?
మహాన్యాస రుద్రాభిషేకం, ఏకాదశి రుద్రాభిషేకం ఇంట్లో చేయించుకోవడం, కుదిరినప్పుడు ఖచ్చితంగా ఇంట్లో చేయించడం, లేకపోతే దేవాలయానికి వెళ్ళి ప్రతిరోజు అభిషేకాలు చేయించుకోవడం. ప్రతి గురువారం సోమవారం అభిషేకం టికెట్ తీసుకుని అభిషేకం చేయించడం, వీళ్ళ పేరుని అభిషేకం చేసుకోవడం, ఆ గుళ్ళో ప్రదక్షిణాలు చేయడం. ఇలా ప్రదక్షిణాలు చేస్తూ ఉంటే కాస్త అంత అనుకూలంగా మారుతుంది. తర్వాత జంట నాగులు ఉన్న దేవాలయానికి వెళ్ళడం, అక్కడ ప్రతి ఆదివారం కాస్త పాలు పోయడం, కొబ్బరికాయ నీళ్ళతో అభిషేకం చేయడం. సో కొబ్బరి నీళ్ళు, పాలు, కాస్త పసుపు నీళ్ళు, ఈ మూడు చేయాలన్నమాట. అంటే మూడు కలపకూడదు. కొబ్బరి నీళ్ళు విడిగా, పాలు విడిగా, పసుపు నీళ్ళు విడిగా వాటి మీద పోస్తే వీళ్ళకి అన్నీ అనుకూలంగా పనులు జరుగుతాయి. ముఖ్యంగా వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు ఎవరైతే ఏ రంగాల్లో ఉండి అభివృద్ధి చెందాలనుకున్నారో వాళ్ళందరూ ఈ ఆదివారం పూట జంట నాగులకి చేస్తూ ఉంటే ఈ రాహుకేతు ఒక మాయలో పడకుండా మమ్మల్ని సంరక్షించండి అని చెప్పి వాళ్ళని కాపాడమని చెప్పి వాళ్ళకే ప్రార్థన చేయడం. ఇప్పుడు ఎవరైతే మనం చేద్దాం అనుకున్నా వాళ్ళే శరణ పెడితే వాళ్ళే మనకి మంచి మార్గాలు చూపిస్తుంటారు. అలా చేసుకుంటూ వెళ్తే మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి వీళ్ళకి.
చాలా బాగా వివరించారు మేడం, ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.